Karthik Seafoods online delivery.
Hi Vizag Ghumagumalu. ఇవాళ మీకు కొత్త రుచిని పరిచయం చేస్తున్నాను. పండు గప్ప చేప. అదేనండి, గోదావరిలో ఎక్కువ తింటారు కదండి చేప, ఆ చేపేనండి. అసలు గోదావరిలో చెప్పాలంటే పులస చేప అండి. పులస చేప ఇగిరైనా బాగుంటుంది, పులుసైనా బాగుంటుందండి. కానీ ఆ చేపకు ఒక సామెత ఉందండి, కొనడానికి డబ్బులు లేకపోయినా కూడా పెళ్ళాం పుస్తులు అమ్మైనా తాకట్టు పెట్టైనా తినాలి అని సామెత ఉందండి.
సాల్ట్
కానీ ఈ చేపకు అంత అవసరం లేదండి. ఈ చేప గొప్పతనం ఏంటంటే పులుసు పెట్టినా బాగుంటుంది, ఇగిరి పెట్టినా బాగుంటుంది, వేపిడైనా బాగుంటుందండి.
ఎయ్
ఈ చేపకు అసలు ముళ్ళు ఉండదండి. మా ఫ్రెండు ఆర్టీసీ కంపెనీ దగ్గర కార్తీక్ సీ ఫుడ్ అని షాప్ ఉందండి. ఒక ఐదు కేజీల చేప వచ్చిందండి. నాకు ఒక కేజీ చేప ఇచ్చాడండి. మొదటి చేప అండి, బ్రహ్మాండంగా ఉందండి. నాకు తోకని చాలా ఇష్టం అండి. కానీ జనరల్గా బుర్ర తోకన్నా చాలా ఇష్టం అండి. బుర్ర తింటే తెలివితేటలు ఎక్కువ వస్తాయటండి, తోక తింటే చేప రుచి తెలుస్తుందటండి. అందువల్ల ఒక తోక ఎక్స్ట్రా అడిగి తెచ్చానండి. చూసారా, చేపని శుభ్రంగా నీట్గా పసుపు అని శుభ్రంగా కడుక్కోవాలండి. అలాగే కొంత కారపొడి, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు ఉండ, ఇంట్లో తయారు చేసిన గరం మసాలా పొడి ఇవి వేసుకోవాలండి. వేసుకొని కొంచెం నూనె వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని అలా తిప్పుకొని కలుపుకొని కొంచెం కొత్తిమీర తురుము కలుపుకుంటే భలేగా ఉంటుందండి. మేమైతే కారపొడి ఇంట్లో ఆడిన కారపొడి వాడుతామండి, బయట కొనమండి అసలు. చూసారా, ఆ చేప ముక్కల్ని నీట్గా అలాగే కారపు మసాలా ఫుల్గా పట్టించాలండి. పట్టించి ఒక అరగంట గంట సేపు వదిలేస్తారండి, గొప్పగా ఉంటుందండి. చూసారా తోక ఎలాగుందో.
బాగుంటుంది.
ఆ తోక చూస్తే పచ్చి మొక్క తినాలనిపిస్తుంది కదండి. కానీ తోక తింటే మాత్రం గొప్ప రుచిగా ఉంటుందండి, మామూలు కాదు. శుభ్రంగా అలాగా ఉప్పు కారం కింద మీద లోపల మొత్తం బాగా తోసి బాగా పట్టిస్తే అండి భలేగా ఉంటుందండి. ఒక ఒక గంట సేపు ఉంచాలండి అలాగా. మీ ఇష్టమే, గంట కాదు రెండు గంటలు ఉంచినా మంచిదేనండి. ఎంతసేపు ఉంటే అంత బాగా ఉప్పు కారం పడుతుందండి. ఈ చేప గొప్పతనం ఏంటండి, చేప వేపుకొని మంచి రసం పెట్టుకొని తింటే గొప్ప టేస్ట్గా ఉంటుంది, మామూలు కదండి. ఈ చేపకు అసలు ముళ్ళు ఉండదండి, సెంటర్ ఒక్క ముళ్ళే ఉంటుంది. చిన్న పిల్ల కూడా తినచ్చండి. తింటే నోట్లో ఆలుబొమ్మ ముక్కలా కరిగిపోద్ది, గొప్ప టేస్ట్ ఉంటుందండి. మీరు ట్రై చేయండి పండు కప్ప. చూసారా, కొత్త రేకు కొన్నానండి, పెద్ద రేకు. చేప వేపుకోవడానికి చాలలేదని పెద్ద రేకు కొనేసానండి మార్కెట్కి వెళ్ళి. అలాగా తోకలు నీట్గా ఈ చే ఈ రేకులు గొప్పతనం పెట్టి నూనె ఎక్కువ పట్టదండి, నూనె తక్కువ వేసుకుని చాలండి.
తక్కువ వస్తుందండి.
అలాగా ఆరు ముక్కలు వచ్చిందండి కేజీ చేపకి. నీట్గా హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్ పెట్టుకుంటే చేప బాగా వేగుతుందండి. కొంచెం ఉల్లికాడలు దొరుకుతున్నాయి మార్కెట్లో అండి. ఉల్లికాడలు లైట్గా కట్ చేశానండి. ఆల్రెడీ కారపొడిలోని కొత్తిమీర తురుము వేసాం కదా, ఇంకొత్తిమీర మన పని లేదండి. ఉల్లికాయలు తురుము లైట్గా చిన్న కటింగ్ పెట్టేసి మీద లైట్గా వేసుకుంటే భలే ఉంటుందండి. చూసారా ఎలాగుందో? చూస్తుంటే పచ్చి ముక్కలు తినేపిస్తుంది కదండి. మనం ఏదైనా కలుపుకున్న మసాలా ఇంపార్టెంట్ అండి ఏదైనా సరే. సరే అలా లైట్గా ఆ ఉల్లికాయలు తురుము కట్ చేసుకున్న తురుము లైట్గా జల్లుకోవాలండి. జల్లుకొని అలా లైట్గా అలాగా లో ఫ్లేమ్లోని వేయించుకుంటే వంట అయ్యే వరకు పొయ్యి కాడ కదలకూడదండి. అలా దగ్గర, ఎందుకంటే చేప మళ్ళీ దూరంగా వెళ్తే మాడిపోద్ది కదా. అలా దగ్గరుండి లైట్గా చేపకి అలా లైట్గా మీద నూనె లైట్గా వేసుకొని కింద మీద తిప్పుకుంటే అబాబా గొప్ప మామూలుగా చూసారా ఎంత బాగా వేగిందో. మంచి మిరియాల రసం పెట్టామండి. విశాఖపట్నం వారం రోజులు బట్టి వర్షాలు కుమ్మేస్తున్నాయండి. ఈ వర్షాల్లోని వేడి వేడి అన్నంలోని మిరియాల చారు వేసుకొని చేప ముక్క తింటే గొప్ప రుచిగా ఉంటుంది, మామూలు కాదని. ఇంక లేట్ ఎందుకండి, పట్టు పట్టాల్సిందే. మీరు ట్రై చేయండి. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Vizag Ghuma Ghumalu. మాకేం సూచనలు చెప్పాలంటే కామెంట్ బాక్స్ తెలియపరచండి.